Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను ఎగ్జామ్ రాయడానికి బందర్ దగ్గరికి వెళ్తున్నా. బందర్ పక్కనున్న అదే గుడివాడ పక్కనున్న గుడ్లవల్లేరులో పడ్డదనమాట. సో అక్కడ ఎగ్జామ్ రాయడానికి అయితే వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ త్రీ కల్లా బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ అయిపోయిందనమాట. సెంటర్ అది చూసుకోవాలి, కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది కదా. సో నేను ఉండేది తెలంగాణ కాబట్టి ఎర్లీగా బయలుదేరితేనే అందుకోగలం, టెన్షన్ లేకుండా సెంటర్ అయితే చూసుకోగలుగుతాం కదా. సో ఇప్పుడే బయలుదేరామన్నమాట. ఎంత చీకటిగా ఉందో, స్వచ్ఛమైన గాలి, మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ ఎయిర్ అనమాట. సన్ రైజ్ కూడా అప్పుడే అవుతుంది చూడండి. ఇక్కడ నేను గాలి చెవుల్లోకి వెళ్తుందనమాట. ఆల్రెడీ కోల్డ్ ఉంది, సో అలా అయితే ముసుగు వేసుకున్నాను స్కార్ఫ్ని. ఇక్కడ ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ టైము beach కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ మేము వెళ్ళే ముందు రోజే masulabeachfest అయితే జరిగింది, అప్పటికే ఎండ్ అయిపోయిందనమాట. ఇంకా beach అంతా సందడి సందడిగా ఉంది, పర్యాటకులు అయితే చాలామంది ఉన్నారు.
అక్కడ ఫుల్ ఉన్నారు జనాలు. ఇక్కడ మా వాళ్ళు మంచి ప్లేస్ చూపించారు. ఇక్కడ అయితే ఎవ్వరు లేరు, చాలా బాగుంది. వద్దొద్దు ప్రవి, వద్దు వద్దు, అంత డీప్గా వద్దు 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 వద్దు. ఏ భయపడుతుంది పండు తల్లి, వద్దు నాన్న. బాగా స్పీడ్గా వస్తున్నాయి అలలు. ఏ
మచిలీపట్నం ఎంటర్ అయిన తర్వాత ఫ్లెక్సీస్ బోర్డ్స్ ఉన్నాయన్నమాట, welcome to beachfest అనేసి. సో చూశాను, నాకు దాని గురించి అంత ఐడియా లేదు అనమాట. సో వెళ్ళిన తర్వాత అర్థమైంది. కానీ ఒకరోజు ముందు వచ్చుంటే మాత్రం వీడియోస్ చక్కగా తీసుకునేదాన్ని అనిపించింది.
Wow wow wow. One by one వస్తూనే ఉన్నాయి చక్కగా. ఇక్కడ నాకు గవ్వ దొరికింది. వావ్, గవ్వ దొరికింది. గవ్వ, చిన్న గవ్వ దొరికింది అనమాట. దొరికించుకున్నా దొరికించుకున్నా గుర్తుకన్నమాట.
నేను కాలేజ్ టైంలో వచ్చాను అనమాట ఒకసారి ఈ బీచ్కు, బందర్ బీచ్కు. ఎందుకంటే మా పెద్దన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు. సో మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట మా పాపతో నా హస్బెండ్తో రావడం.
ఎండాకాలం అయిపోవచ్చింది, అయినా కానీ పర్యాటకులు మాత్రం బీచ్లో చక్కగా సందడి చేస్తున్నారు.
ఈ పిల్లలిద్దరూ ఆ వెహికల్ ఓనర్స్ అన్నమాట. సో చెరొకటి ఉన్నట్టుంది వెహికల్. సో మోటార్ సైకిల్కే ఇలా పెట్టి చక్కగా పెద్ద పెద్ద చక్రాలు పెట్టారు.
ఆ?
చాలా బాగుంది రైడ్ అయితే.
ఆ.
ఒక రై ఒక రౌండే వెళ్ళి రావాలన్నమాట.
ఓకే,
బండి మీద ముగ్గురు అయితే కూర్చోవచ్చు.
నువ్వు పక్కనే ఉండాలా?
ఒకరు డ్రైవింగ్ చేసేటోళ్ళు, అటువైపు ఇటువైపు ఒకరు. యాక్చువల్లీ బాబు కూడా వస్తాడనమాట మనతో. చాలా ఎంజాయ్ చేసాము రైడ్ అయితే. అలా ఒకసారి ఒక రౌండే కదా, అయినా బాగుంది. అలా వెళ్ళి కొంచెం దూరం మళ్ళీ వెనక్కి వచ్చేయడమే. ఇంకా అక్కడ చాలామంది పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. హార్స్ రైడింగ్ కూడా ఉంది. ఇంతకుముందు నేను వెళ్ళినప్పుడు లేదనమాట. ఫెస్ట్ కూడా చాలా బాగా జరిగిందంట. కానీ దానికి మనకి నాకంత ఐడియా లేదు, సో రాలేకపోయాము. ఎగ్జామ్ ఉండడం వల్ల రావాల్సి వచ్చింది. మా పాప కూడా సముద్రాన్ని ఎప్పుడు చూడలేదు, ఇంకా చూపిద్దాం అన్నట్లు తీసుకొచ్చామన్నమాట. ఇంకా పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి స్విమ్మింగ్ పూల్ లాంటిది ఒకటి కట్టారు. పిల్లలైతే అందులో చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మార్నింగ్ చాలా టైం జర్నీ చేసాము, చాలా అలసిపోయాము. ఓపిక అయితే అయిపోయిందనమాట మాకందరికీ. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ జర్నీ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.